అనేక వందల సంవత్సరాల క్రితమే గొప్ప మానవతా విలువలను చాటి చెప్పిన మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల జయంతి సందర్భంగా ఈ నెల ఐదవ తేదీన విశాఖలోని పాత జైలు రోడ్ నుంచి పాత నగరం వరకు భారీ శాంతి ర్యాలీ నిర్వహిస్తారు. ఇదే విషయమై సీరత్ కమిటీ పెద్దలు విజే ప్రెస్ క్లబ్లో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. శాంతి ర్యాలీ సందర్భంగా డీజే సౌండ్ సిస్టమ్కు అనుమతి లేదని సీరత్ కమిటీ ప్రకటించింది.
మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకే ఎలాగ మనిషి అంటే ఆయన పదిహేను పదిహేను వందల సంవత్సరం అయింది. ఆయన పక్క ఇంట్లో ఎవరో ఆకలితో ఉంటే రాత్రి వాళ్ళు భోజనం చేయకుండా ఉండకూడదు చెప్పేసి ఆయన ముందుకు తెలియజేశారు. హిందూ, ముస్లిం, సిక్, ఇసై ఏ కులాల వాళ్ళు ఉన్నారో పక్కన ఉన్న వాళ్ళు కూడా రాత్రి భోజనం చేసి పడుకోవాలా, అలాంటి ముందుకు ప్రచారం చేసేసి తీసుకెళ్లే మనిషి ఆయన. ఆ ఆయనకి ఇవాళ పదిహేను వందల సంవత్సరం అంటే మనకి ఎవరితో ఏ కులాల వాళ్ళు ఉన్నా సరే ఆయనతో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకొని, ఎందుకంటే మనకే కులాలతో సంబంధం లేకుండా వాళ్ళందరం ఒక మనిషి భారత వరల్డ్లో ఎక్కడైనా పుట్టే వాళ్ళు ఉన్నా సరే ఒక మనిషిని ఎలా మనం ప్రేయర్ చేయాలో ఆ టైప్లో చేసే మనిషి ఆయన. అలాంటి మనిషికి ఈరోజు పదిహేను వందల సంవత్సరం ఉంది కాబట్టి మన అందరూ ఘనంగా మన అందరు ముస్లిం, హిందూస్ అందరు కలిపి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
మీడియా వారికి నమస్కారం అండి. ఆ రోజు ఐదో తారీఖుని సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకి ప్రతి మీడియా వారు రావాల్సిందిగా ముందుగా మేము కోరుతున్నాం. ఈరోజు కారణం ఏంటంటే ఇవాళ పదిహేను వందల సంవత్సరాలు ముందు మా ప్రవక్త గారు పుట్టినరోజుగా చేస్తూ ఈరోజు ప్రతి సంవత్సరం ఘనంగా మేము చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు ఇవాళ సుమారు మాకు వైజాగ్ లేని యువతల అనకాపల్లి జిల్లాలోని సుమారు నూట యాభై మసీదులు ఉన్నాయండి మాకు. ఈ నూట యాభై మసీదుల నుండి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. ఏ విధంగా రావాలంటే మొత్తం వైట్ వైట్ టోపీ, వైట్ డ్రెస్ వేసుకొని ప్రతి ఒక్కరు చేతిలో జెండా పట్టుకొని ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అతనికి ఇష్టమైంది అదే. ప్రతి ఒక్కరు కూడా కలకలలాడాలి ఆ రోజు. ప్రతి ఒక్కరు కూడా జెండా పట్టుకోవాలి. అతని గురించి ప్రతి ఒక్కరు చెప్పుకోవాలి. అదే మా నీళ్ళల్లో పుట్టినరోజు చేస్తే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. ఇవాళ మా ప్రవక్త గారు పుట్టినరోజు సందర్భంగా ఎంతకైనా మేము తెగిస్తాం, ఎంతైనా ఖర్చు పెట్టుగా సిద్ధంగా ఉన్నాం.
ఘనంగా ఇవాళ చేయడానికి మా సీరత్ కమిటీ వాళ్ళు పూనుకున్నారు. సుమారు ఇవాళ అక్కడ ఒక ఐదు వేల మంది నుండి ఆరు వేల మంది భోజనాలు చేస్తారు. సుమారు పదివేల మంది ఈ ర్యాలీలో పాల్గొంటారు. యువతల విజయనగరం జిల్లా, అనకాపల్లి జిల్లా, విజయనగరం జిల్లా నుండి కూడా విశాఖపట్నం రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు రావాల్సిందిగా మేము చెప్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వైట్ టోపీ, వైట్ షర్టు, వైట్ ప్యాంటు వేసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎక్కడి నుండి స్టార్ట్ అవుద్ది, ఎక్కడి వరకు వెళ్తుంది?
ఇక్కడ మన ఎల్ఎస్సి బిల్డింగ్ దగ్గర గవర్నమెంట్ కళాశాల నుండి సుమారు మూడు గంటలకు బయలుదేరి ఇలాగా మన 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 ఎల్ఎస్సి బిల్డింగ్, అదే మన అది
జగదాంబ మీదుగా
బాబా గారు
హాస్పిటల్ సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుండి అలాగా జైలు నుండి జగదాంబ సెంటర్ నుంచి అలాగా వెళ్తూ కుర్పా మార్కెట్, పూర్ణ మార్కెట్ వెళ్తూ అలాగా అక్కడ
సెవెన్
పోస్ట్ ఆఫీస్
ఈ మన విశాఖ మధ్యలో దర్గాకి మేము చేరుకుంటామండి. ఇవాళ చాలా ఘనంగా ఇవాళ వస్తాం. పోలీసు వారు కూడా మాకు రావాల్సిందిగా ఆ రోజు మేము కోరుతున్నామండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీడియా వాళ్ళు కూడా రావాల్సి వచ్చి మీడియాలో తీసుకురావాల్సింది కోరుతున్నాం.
శంకర్ గారు, ఇప్పుడు ఈ మహిళలకి డ్రెస్ కోడ్ ఏమైనా ఉంటుందా?
మే మహిళ మహిళలకి పరదా ఉంటుందండి. మహిళలకి ఏదాగా సదుపాయాలు ఉంటాయండి.
ప్రత్యేక సదుపాయం ఉండదు మహిళలకి,
మహిళలకి కావాల్సిన సదుపాయాలు అన్నీ చేస్తున్నాం. ఇవాళ మహిళలకి ఎటువంటి అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా కమిటీ వాళ్ళు చేస్తున్నారండి.
ఇబ్బంది లేదు.
తప్పకుండా మేము చేస్తాము.
ఈ సీరత్ కమిటీకి సెక్రటరీగా మేము చేసే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈసారి మేము పోలీసు అనుమతి కోరితే పోలీసు వారు డీజేకి ఎటువంటి అనుమతి ఇవ్వలేదు కాబట్టి మా సోదరులు కొద్ది మాతో సహకరించి ఎటువంటి డీజేలు తీసుకురాకుండా వా ఊరేగింపుని ప్రశాంతంగా జరపగలుగుతుందని ఆశిస్తూ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.